హాయ్ అండి, నేను బేకరీలో ఉన్నాను. ఇది వచ్చేసి బోడుప్పల్లో ఉన్న బ్రౌన్ బేకరీ అండి. చాలా అయితే బాగుంటుంది ఇక్కడ. మేము ఎప్పుడు ఎగ్ పఫ్స్ తీసుకుంటూ ఉంటాము. నాకు ఈ కేక్ చాలా నచ్చింది. దానిపైన చాకోస్ అవన్నీ వేశారు కదా, స్పెషల్లీ నేను దానికోసం అయితే వీడియో తీశాను. అది చూస్తుంటే చాలా టెంప్టింగ్గా ఉంది. ఇంకా ఇక్కడ కొన్ని కేక్స్ కూడా ఉన్నాయి, ఇవి కూడా అయితే వీడియో తీశాను. చాలా క్యూట్గా ఉన్నాయి ఇవైతే. చిన్నపిల్ల బర్త్డేస్కి అయితే చాలా అయితే బాగుంటాయి. మేమైతే ఆర్డర్ చేసుకున్నాము. అది వచ్చేసి చికెన్ టీకా పిజ్జా అండి. చూడండి ఎంత బాగుందో, చాలా అయితే చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా అయితే బాగుంటుంది ఇక్కడ. నేను ఎక్కువ చికెన్ పిజ్జా అయితే తిన్నానండి. ఇది ఫస్ట్ టైం చికెన్ టీకా పిజ్జా తినడము. చూడాలి ఎలా ఉంటుందో. కానీ చూడండి చీజ్ అయితే ఎంత బాగా వస్తుంది కదా, చాలా అయితే చాలా బాగుంది. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా, మీకు కూడా నోరైతే ఊరిపోతుంది. టేస్ట్ అయితే చేసి చెప్తాను ఎలా ఉందో. సూపర్గా అయితే ఉందండి. ఇంకా గోలీ సోడా తీసుకున్నామండి. ఇది ఎంత ట్రై చేసినా అసలుకి రావట్లేదు. అయితే నేను ట్రై చేద్దామనేసి నేను ట్రై చేశాను, కానీ అసలు నాకు కూడా అసలుకి రాలేదు. నాదైతే ఈజీగా వచ్చేసింది. ఇది మాత్రం ఎన్నిసార్లు ట్రై చేసినా అస్సలు రాలేదు. కానీ గోలీ సోడా ఇలా కూడా కొడతారా అనేసి నాకు అర్థమైంది ఇప్పుడు. ఇంకా అటు ఇటు కాకుండా ఇంకా థమ్ ఫింగర్ పెట్టేసి గోలీ సోడా అయితే కొట్టేశాను. మొత్తానికైతే సోడా అయితే ఓపెన్ అయిపోయింది. ఇలా సాఫ్ట్ డ్రింక్ పిజ్జాతో అయితే ఎంజాయ్ అయితే చేసాం మేము.